హన్మకొండ జిల్లా పరకాల టౌన్, పరకాల నడికుడ, ఆత్మకూరు మరియు దామెర మండలాల పరిధిలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేశారు MLA Revuri Prakash Reddy. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నా ఆధ్వర్యంలో ఆడపడుచులకు చెక్కులు ఇవ్వడం నాకు సంతోషంగా ఉందని, నా జన్మ ధన్యమైందని ఆయన ఈ సందర్భంగా సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
23,46,036 రూపాయలు లెక్కతో సహా చెప్తాను. చూస్తూనే ఉంటారు ఎప్పుడు పత్రికా సోదరులు ఎవరైనా ఏదైనా తప్పు చేస్తారా అని వాళ్ళు పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళ ముందు అబద్ధం చెప్పాలంటే కొంచెం ధైర్యం సరిపోదు మనకు. కాగితం లెక్కల రూపాయన చూపిస్తున్నాం. 21 కోట్లు అంటే మీరు చూడండి, ఇది నిజంగా నా జీవిత ధన్యమవుతున్నది. ఇంతమంది కుటుంబాలకు, ఆడబిడ్డలకు, పెళ్లి చేసుకున్న కుటుంబానికి మనం ఆదుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి వచ్చి 2112 మందికి ఇచ్చినాం, 6,89,20,000. దీనికి ఇంకొకటిగా కలిస్తే ఎల్ఓసీలు అంటారు, వెంటనే ఇచ్చేటి 2,28,14,500. అంటే 6 2 7 అంటే 8,17,34,000. నిజంగా ఇది మాకెంతో సంతోషకరమైన విషయం. అదే కాబట్టి ఇవాళ మొత్తం టోటల్గా చూస్తే 30,40,00,000 ఈ రెండు కార్యక్రమాలకే. అంటే ఇప్పుడు మనకి ఎన్నికలు అయ్యి ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం మనం? అక్టోబరు ప్రథమ సెప్టెంబర్ ఎండింగ్లో ఉన్నాం. అంటే సంవత్సరం 9 నెలల్లో 30,40,00,000 అంటే 12 9 21 అంటే నెలకు 1.5 కోటి. ఇవి ఇక ఇందిరమ్మ ఇల్లు 3,500 ఇక్కడ, 863 టెక్స్టైల్ పార్కులు, ఒక్కొక్క దానికి 5 లక్షలు అంటే.